ఆచారాలు సాంప్రదాయాలలో ఇది రెండవ వీడియో. భార్యలకు మూలము వ్యక్తి కాదు, కుటుంబము అని వేద, పురాణ, ఉపనిషత్తులు, స్మృతులు, ఆచార సంప్రదాయాలు ఇదే విషయము చెబుతున్నాయి. భారతీయ వివాహ సంప్రదాయాలలో పరిచయం లేనటువంటి ఇద్దరు స్త్రీ పురుషులను ఇద్దరికీ వివాహముతో ఒక్కటి చేసి జీవితాంతం కలిసి ఉండేలా చేస్తుంది. ఇదే కుటుంబ వ్యవస్థకు మూల ఆధారము. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు అనగా అత్తా కోడళ్ళు, అత్తా అల్లుడు ఒకే గడప తొక్కరాదని చెప్పేటటువంటి సాంప్రదాయము మన దగ్గరే ఉన్నది. భాద్రపద మాసంలో బహుళ పక్షాన్ని మహాలయ పక్షముగా అంటారు. ఈ పక్షములో పితృదేవతలకు తర్పణాలు వదిలే ఆచారం మనకి ఉన్నది. పాడి పశువులను, యుద్ధ అశ్వములను, గ్రంథములను, ఏనుగులను, ఆయుధాలను, దైవ వృక్షాలను, గోవు ఇత్యాది వాటిని దీపహారతులు ఇచ్చి మంగళ తిలకము దిద్దేటటువంటి ఆచారము మన సాంప్రదాయంలోనే ఉన్నది.